ఈ ఆర్ట్స్ కాలేజ్ ఉంది. ఈ ఆర్ట్స్ కాలేజ్ బిల్డింగ్ కనిపిస్తుంది. ఈ ఆర్ట్స్ కాలేజ్ ఎంత హైట్ ఉందో అంత లోపల పునాది కూడా ఉంది. తెలంగాణ రావడానికి ఎంతో ఎంతోమంది సమిధులు అయ్యారు, ఎంతోమంది జ్ఞానాన్ని పంచారు, ఎంతోమంది చైతన్యం తీసుకొచ్చారు. ఇవాళ కొంతమంది మాత్రం మనకు ముఖ చిత్రం కనిపిస్తారు. కానీ ఆనాడు తెలంగాణ మలిదశ ఉద్యమం జరిగిన సందర్భం లోపల కేంద్ర మంత్రి గారు అయినటువంటి జైపాల్ రెడ్డి గారు వీరిని పిలుచుకొని వీరికి ఉన్నటువంటి జ్ఞానము పరిజ్ఞానాన్ని అన్నీ గమనించి, మోహన్ సింగ్ జీ ఎలాగైనా మనము ఈ తెలంగాణ పడుతున్నటువంటి బాధలు కష్టాలు దేశం మొత్తం తెలవాలంటే అది హిందీలోన సమాచారం పోవాలి, హిందీలోన విషయం సమాజం అర్థం కావాలి అందరికీ. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎలా ముందుకు తీసుకుపోవాలని ఇద్దరు సమాలోచన చేసి ఈ యొక్క తెలంగాణ పుకార్ అనేటువంటి పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. అట్లా ఎంపీలకు, రాజ్యసభలకు అందరికీ పంపించి దీని యొక్క ప్రాధాన్యత, నీళ్లు, నిధులు, నియామకాలు ఎందుకు ఇలా కొరత ఉంది, ఎలా కావాలి, ఎట్లా కావాలన్నటువంటిది, మరీ ముఖ్యంగా తెలంగాణలో ఎడారిగా ఉన్నటువంటి కృష్ణాంచన ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లాను బాగా స్టడీ చేసిన వ్యక్తి. శ్రీకృష్ణ కమిటీ వచ్చినప్పుడు శ్రీకృష్ణ కమిటీకి తెలంగాణ ప్రజల తరఫున మూడు కోట్ల ప్రజల తరఫున ప్రతినిధిగా ఉండి రెండు గంటలు వాళ్లకు పూర్తిగా సమాచారం ఇచ్చి, హిందీలో వచ్చినటువంటి చాలామంది హిందీలో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈ భౌగోళిక, సామాజిక, ఆర్థిక, విద్యా అన్ని విధాలుగా తెలియజేసినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ మోహన్ సింగ్ గారు. అందుకే అదొకటి కూడా నాకు చాలా గౌరవంగా, చాలా ఆనందంగా ఉంది. అది ఆ పుస్తకం కూడా కేసీఆర్ చేతుల గుండా ఆవిష్కరించబడ్డది. ఆ పుస్తకం అందరంటే వివిధ నాయకులు కూడా దాన్ని ఆవిష్కరించడం జరిగింది. చాలా ఆనందం. వల్ల ఎన్నో సేవలు చేశారు తెలంగాణ కొరకు కూడా. తర్వాత ఆయన ఒక గొప్ప గురువు కూడా, ఎవరికి ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు కూడా గురువు ప్రొఫెసర్ మోహన్ సింగ్. హిందీ గురువు. సెంటర్లో ఏం మాట్లాడాలనుకున్నా కూడా, సమావేశాలు ఏం చెప్పాలనుకున్నా, దేశానికి ఏం సందేశం ఇవ్వాలనుకున్నా కూడా మోహన్ సింగ్ గారిని సందర్శించారు. మోహన్ సింగ్ గారికి ఆయన చెప్పే మొదల ఎన్నో కోణాల నుంచి దీన్ని సమీక్షించుకొని వారికి సందేశం ఇచ్చేవారు, వారికి ఎస్సేలు రాసి ఇచ్చేవారు. ఆ విధంగా ఆయన చేసిన సేవలు ఒకటా రెండా కాదు, ఎన్నో ఉన్నాయి. ఈ ఆర్ట్స్ కాలేజీ మాలాంటి పేద పిల్లలకు వేలాది మందికి ప్రజ గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి ప్రొఫెసర్ మోహన్ సింగ్ గారు. మా గుడిలో, మా ఇంట్లో దైవంగా మేము కొలిచేటటువంటి వ్యక్తి ప్రొఫెసర్ మోహన్ సింగ్ గారు. నేను ఒకటా రెండని కాదు, చాలామంది అలాంటివి వేల మంది విద్యార్థులు ఆయన శిష్యులు ఉన్నారు ఈరోజు. అచ్చా, అందులో నేను ఒకరిని, సారు నన్ను మొదటి తీసుకోవడం నాకు ఆనందంగా ఉంది. Thank you.